నమస్తే, నేను మీ సురేష్ మాట్లాడుతున్నానండి. చూశారు కదా రోడ్డు ఎంత ఖాళీగా ఉందో. ఇది విజయవాడ గన్నవరం నుంచి మంగళగిరి వరకు కూడా వేసిన హైవే అండి. ఇది 6 lane highway, express highway. Vijayawada traffic ని అవాయిడ్ చేస్తూ రాజమండ్రి నుంచి వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు కానీ చెన్నై వెళ్ళే వాళ్ళు కానీ విజయవాడ ట్రాఫిక్ని అవాయిడ్ చేస్తూ ఈ రోడ్లోకి రావచ్చండి. గన్నవరం దగ్గర యూటర్న్ తీసుకొని ఈ రోడ్డుకి రావాలి, ఎందుకంటే మనకి ఎంట్రన్స్లో రోడ్డు పనులు అవుతున్నాయి, అక్కడ లేదు. చూసారు కదండి రోడ్డు ఎంత బాగుందో. వైజాగ్ నుంచి వచ్చేవాళ్ళు గన్నవరం దగ్గర యూటర్న్ తీసుకోవాలి. అటు విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు అంటే పర్వాలేదు, ఎందుకంటే ఆ రోడ్ పాయింట్ కాబట్టి లెఫ్ట్ టర్నింగ్ కాబట్టి ఇబ్బంది లేదు. రోడ్లో మనం వెళ్ళటం వల్ల మనకి ఏమైనా కిలోమీటర్లు పెరుగుతాయా ఏంటి అనేది కూడా నేను కౌంటింగ్ చేసి వీడియో చేయబోతున్నానండి. అసలు ఈ రోడ్లో నుంచి మనం అక్కడ వరకు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఎంత డిస్టెన్స్, ట్రాఫిక్ అయితే మటుకు మనకు చాలా వరకు తగ్గిపోద్దండి విజయవాడ వెళ్ళాం కాబట్టి. చూశారు కదా రోడ్డు ఎంత విశాలంగా ఉందో. ఇప్పుడు ఒకసారి రోడ్ని ఎక్స్పీరియన్స్ చేద్దామండి. స్టార్టింగ్ గన్నవరం నుంచి మనం ఎంత ఏంటనేది వీడియో రోడ్డు చూద్దాం వీడియోలో. ఓకే అండి, రైడ్కి మొదలవుదాం కదండి.
వైజాగ్ బీచ్ రోడ్ నుంచి ఇంకా నా ప్రయాణం స్టార్ట్ అయిందండి హైదరాబాద్కి. మార్నింగ్ 8:30 అవుతుందండి. గన్నవరం దగ్గర వర్క్ స్టేటస్ ఇప్పుడు మీరు చూస్తున్నారండి. హైవే మీద గన్నవరం నుంచి విజయవాడకి వెళ్ళేటప్పుడు మీకు కనిపించే దృశ్యం.
చూశారు కదండి, గన్నవరం దగ్గర రోడ్డు అయిపోయిందని అన్నారు. అందుకని చెప్పి నేను అక్కడ కన్స్ట్రక్షన్ అవుతున్న దగ్గర కాకుండా గన్నవరం ఊర్లోకి వెళ్ళి యూటర్న్ తిరిగి వచ్చాను. ఇది రోడ్డు ఒకసారి ఎలాగుందో, కొత్త రోడ్డు కదా, మనం ఒకసారి ఎక్స్ప్లోరేషన్ చేద్దాం. చూశారు కదా, అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది. అది వైజాగ్ నుంచి విజయవాడకు వచ్చే లైను. అగోండి ఆ లారీ లాగిన దగ్గర ఇది ఒక్క బిట్ అవ్వలేదు. ఇదేమో గన్నవరం ఊర్లో నుంచి వచ్చే రోడ్డు, గన్నవరం ఊర్లో నుంచి వచ్చే రోడ్డు. అగోండి కారు వెళ్తాయి కదా హైవే, అక్కడికి వెళ్ళి యూటర్న్ తిరిగి ఇగోండి నేను ఈ రోడ్డుకి వచ్చాను. ఓకే అండి, ఒక కొత్త రోడ్లో కొత్త ప్రయాణం ఎలా ఉందో ఎక్స్పీరియన్స్ చేద్దాం. గన్నవరం టు డైరెక్ట్గా ఇంకా విజయవాడ కూడా ఇంకా మనకి సిటీ కూడా టచ్ అవ్వదండి, డైరెక్ట్ వెళ్ళిపోతాం, గొల్లప్రోలు వరకు వెళ్ళిపోతాం డైరెక్ట్. ఈ రోడ్డు గుంటూరు కూడా వెళ్ళిపోద్దండి, ఇలాగ గుంటూరు చెన్నై కూడా వెళ్ళిపోవచ్చు. గుంటూరు వెళ్ళి గుంటూరు మీదుగా చెన్నై, అంటే మంగళగిరి దగ్గరే ఎక్కుతుందండి, గుంటూరు దాకా కాదు, ఇంకా ముందునే.
చూద్దాం రోడ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చేద్దాం. చాలా వరకు సర్వీస్ రోడ్లోనే వెళ్తున్నాను. మొత్తం రోడ్డు అంతా ఓపెన్ అయిపోయిందండి. రోడ్ అంతా కూడా ఓపెన్ అయిపోయింది. అసలు ఎలా ఉందంటే ఖాళీగా ఉంది రోడ్డు. ఒకసారి చూపిస్తాను చూడండి, ఎవరు లేరు, పర్లేదు కదా. ఇదిగోండి ఇదిగోండి రోడ్డు అలా క్లోజ్ చేసేసారు. ఇంకా మన జర్నీ మొదలు పెడదాం. సూపర్గా ఉంది రోడ్డు. రోడ్డు ఎంత బాగుందంటే ఖాళీగా ఉందండి, అసలు ఎవరికి తెలియదు. స్టార్టింగ్లో రోడ్డు కలపలేదు, ఆ హైవేకి ఈ హైవే కలగకపోవడం వల్ల ఎవరికి అంతగా తెలియట్లేదు అనమాట. చాలా బాగుంది రోడ్డు, అసలు ఎంత వైడ్గా ఉందంటే. చూసారు కదండి హైవే, గన్నవరం హైవే ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుందండి. అస్సలు ఎక్కడ కూడా అంటే కొత్త రోడ్డు కదా, అక్కడ స్టార్టింగ్ గన్నవరం ఎంట్రన్స్లో రోడ్డు వర్క్లు అవడం వల్ల రోడ్డు అవ్వలేదు అనుకుని ఎవరు రాలేదు, ఖాళీగా ఉంది. తిరుపతి 432, తడ 405, బీబీగూడెం 5 కిలోమీటర్లు. అంటే చెప్పాను కదండి, ఈ రోడ్డు డైరెక్ట్గా మనం గుంటూరు దగ్గర మంగళగిరి దగ్గర ఎక్కి వచ్చండి. అటు తిరుపతి చెన్నై వెళ్ళే వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా ఈ రోడ్డు స్ట్రైట్గా మంగళగిరి వెళ్ళిపోయి అక్కడ ఆ హైవేకి ఎక్కుతారు. అప్పుడు గుంటూరు విజయవాడ హైవేకి. విజయవాడ వెళ్ళే వాళ్ళు మటుకు కంపల్సరీ మనకి గొల్లప్రోలు దగ్గర కట్ అయిపోవాలండి. ఎందుకంటే గొల్లప్రోలు దగ్గర వర్క్ అవుతుంది కదా, అక్కడ కట్ అయిపోవాలి. చూసారు కదండి రోడ్డు అస్సలు ఎంత బాగుందంటే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. విజయవాడ ట్రాఫిక్ అవాయిడ్ అయిపోయింది, చాలా ఆనందంగా ఉంది. చూసారు కదా, గొల్లపూడి, గుంటూరు, ఒంగోలు, హైదరాబాద్.
ఈ రోడ్లో గన్నవరం నుంచి గొల్లపూడికి వెళ్ళే రోడ్లో సగం దూరంకి వచ్చేసిన తర్వాత ఇదిగోండి టోల్ గేట్ వస్తుంది. ఇక్కడ నుంచి మనకి ఇంకా కన్ఫ్యూజ్ మొదలవుతుందండి. ఈ టోల్ గేట్ దగ్గర రోడ్డు క్లోజ్ చేశారు. ప్రస్తుతం రోడ్డు పనుల కోసం పక్కన చిన్న దారి ఉంచారు. ఆ దారి గుండా వెళ్ళాను.
కంప్లీట్ అవ్వలేదండి. ఇగో ఇలాగా అడ్లు పెట్టేశారు. సర్వీస్ రోడ్లో నుండి వస్తున్నాను. ఈ లెఫ్ట్కి వెళ్ళిపోతే గుణదల వెళ్ళే తోవ. రోడ్డు వర్క్లు అవుతూ ఉన్నాయి. మధ్యలో ఇంకా పెండింగ్లు ఉన్నాయి బ్రిడ్జ్లు. ఎవరు అడిగితే చెప్పడం వల్ల నేను వచ్చేసాను తప్పగానే రోడ్డు అయితే ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, అండర్ కన్స్ట్రక్షన్లోనే. మళ్ళీ ఇక్కడ 6 లైన్కి వచ్చాను. చూశారు కదండి, ఇది రోడ్డు పరిస్థితి. ఎవరైనా వచ్చారంటే మినిమం రోడ్డు ఐడియాలజీ ఉన్నవాళ్ళు మాత్రమే రండి. ఓ బీభత్సంగా బళ్ళు తోలేద్దాం, గాబరా పడిపోదాం, తొందరపడిపోయి రోడ్డు బాగుంది కదా అనుకుని ఓ టాప్ స్పీడ్లో వెళ్ళిపోతే మట్టి చాలా డేంజర్ అండి. రోడ్డు వర్క్లు ఇంకా పూర్తి అవ్వలేదు. ఇలాగా ధాన్యం ఆరేసుకుంటున్నారు, చూశారు కదా, ఇలా ఉందండి పరిస్థితి. ఎక్కడికక్కడే రోడ్డు వర్క్లు అవుతూనే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక దగ్గర రోడ్డు వర్క్ అవుతుంది. ఎవరో చెప్పారని వచ్చేసాను, ట్రై చేద్దామని. ఇది పరిస్థితి, రోడ్డు పరిస్థితి. రోడ్డు మీద ధాన్యం బస్తాలు ఎలాగ ఆరేసుకుంటున్నారు. ఇదండి రోడ్డు స్టేటస్. ఇంకా పూర్తి కాలేదు. బీభత్సంగా తోలుదాం అనుకుంటే మట్టుగా కరెక్ట్ కాదు ఈ రోడ్డు. ఓవర్ స్పీడ్లో తోలుదాం అంటే కరెక్ట్ కాదండి. ఇదిగోండి గుంటూరు రైల్వే స్టేషన్ కానీ ఇక్కడ లెఫ్ట్కి ఇచ్చారు. పాయకాపురం, కెవికండ్రిక. ఇక్కడ నుంచి గుణదల మేరీమాత టెంపుల్ కనిపిస్తుందండి. గుణదల మేరీమాత టెంపుల్ మొత్తం చూసారు కదా, రెండు పక్కల కరెంటు పోల్లు. విజయవాడ సిటీ అండి అదంతానా. చూసారు కదా, ఆ కొండలు అవన్నీ కూడా సిటీ. ఆ లెఫ్ట్ సైడ్ ఉన్నది గుణదల మేరీమాత అమ్మవారి టెంపుల్. ఆ మెట్లు వరుస కనిపిస్తుంది చూస్తారు కదా.
గుణదల మేరీమాత టెంపుల్ కనిపించిన రోడ్డు దగ్గర మట్టుగా దయచేసి ఎవరైనా ఈ రోడ్డు ఎక్స్పీరియన్స్ చేద్దామన్న వాళ్ళు స్లో అయిపోండి. ఎందుకంటే ముందర అంబాపురం దగ్గర ఫ్లైఓవర్ కడుతున్నారు, అది పని పూర్తి అవ్వలేదన్నమాట. చాలా వరకు రోడ్డు అడ్డు పెట్టేసి ఉంటారు. ఎవరైనా సరే వేగాన్ని తగ్గించుకోండి. నేను ఆ పరిస్థితుల్లో నుంచి ఇంకా ఆ డైవర్షన్లు అవి తీసుకోలేక, ఆ రూట్లు ఎత్తుక్కుంటూ వెళ్ళలేక, టైం వేస్ట్ చేసుకోకూడదని చెప్పి నేను రోడ్డు డైవర్షన్ తీసుకున్నానండి. చూస్తున్నారు కదా మట్టి రోడ్డు. ఈ మట్టి రోడ్ల నుంచి నయనాపురం, అంబాపురం మీదుగా విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్డు తీసుకొని నేను గొల్లపూడి దగ్గర హైవే ఎక్కేసానండి. రోడ్డు పని అయితే చాలా వరకు అయ్యింది, కానీ మధ్య మధ్యలో ఉన్న ఫ్లైఓవర్స్ మట్టుగా కంప్లీట్ అవ్వలేదండి, వర్క్లో ఉన్నాయి ఇంకా.
అండి రోడ్డు ఫ్లైఓవర్ నుంచి ఎందుకు ఈ రోడ్లోకి వస్తున్నా ఇప్పుడు అర్థమైందా మీకు? చూసారు కదా, మొత్తం ఎక్కడికక్కడ రోడ్డు కలపలేదు. ఇది పరిస్థితి. ఆ రోడ్లోకి అనవసరంగా వెళ్ళానండి. ఫుల్ అసలు ఎక్కడ రోడ్డు సరిగా పూర్తి అవ్వలేదు. ఎక్కడికక్కడే ఓ ప్యాచ్ వర్కులు. ఇంకా తప్పేది లేక మళ్ళీ నేను ఊర్లోకి వచ్చాను. ఊర్లోకి వచ్చి ఊర్లో నుంచి మళ్ళీ గొల్లపూడి దగ్గర హైవే ఎక్కి మళ్ళీ రోడ్డుకి వచ్చానండి. ఎలాగైతే నేను ఇదిగోండి కేతన స్వామి చూసారు కదండి, కేతనకొండ పరిటాల ఆంజనేయ స్వామి వారు విగ్రహం దగ్గర కాసేపు రిలాక్స్ అవుదామని ఆగాను. ఈ లొకేషన్ అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టం. కానీ ఈ లొకేషన్ అయితే విజయవాడ నుంచి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్. పరిటాల దగ్గర చాలా బాగుంటుంది. పరిటాల ఆంజనేయ స్వామి 167 అడుగుల ఎత్తు అండి. బయట విజయవాడ ఎండ చాలా భయంకరంగా ఉందండి. అసలు వడగాల్పులు, చెవులు పొగలు వచ్చేస్తున్నాయి. బయటికి వెళ్దామంటే, కారు వదిలి బయటికి వెళ్దామంటే భయం వేస్తుంది, అంత వేడిగా ఉంది. మా బాబోయ్, వైజాగ్ కంటే దారుణం. చెవులు అసలు వేడి పొగ. లొకేషన్ చూద్దామని ఆగాను. ఇందాక ఆ రోడ్డుకి వెళ్ళాను కదా, ఆ రోడ్డు అయితే మెంటల్ ఎక్కిపోయాను. ఎక్కడికక్కడే ఒక రూట్ మార్కులు ఏం లేదు, అసలు రోడ్డు పూర్తి అవ్వలేదండి. ఎవరు వెళ్ళొద్దండి, తిన్నంగా విజయవాడ ఊర్లో నుంచి రండి. ఎటు వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా, చెన్నై వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా విజయవాడ ఊర్లో నుంచి వెళ్ళడమే, రావణపాడు రింగ్ మీద నుంచి వెళ్ళడము శ్రేష్టమండి. చూసారు కదండి మద్రాస్ ఫిల్టర్ కాఫీ.
కీసర దాటిన తర్వాత ఉంటుంది. మంచి టీ తాగాలంటే ఇక్కడే. మళ్ళీ హైదరాబాద్ వరకు కూడా మంచి టీ అనేది దొరకదు. మళ్ళీ మనకి హైదరాబాద్ అవుట్స్కట్లో రాఘవేంద్ర హోటల్ ఉంటుంది, అక్కడ బాగుంటుందండి. అందుకే 2 టీలు తాగేసాను. చూసారు కదా, బుర్ర కూడా ఆ రోడ్లోకి వెళ్ళేసానికే నాకు బుర్ర హీట్ ఎక్కిపోయింది. ఆ రోడ్డు డైవర్షన్లు అమ్మ బాబాయ్, ఇలా దయచేసి ఎవరూ వెళ్ళొద్దు, ఎందుకంటే రిస్క్ కూడా. నైట్ టైం అయితే మరీ రిస్క్, ఓవర్ స్పీడ్ వెళ్ళిన వాళ్ళు అనుకో మరీ రిస్క్. దయచేసి ఎవరు వెళ్ళొద్దు. ఇంక మళ్ళీ నా జర్నీ స్టార్ట్ అవుతుంది. ఓకే అండి.
ఈ రోడ్డు ఎట్టకేలకు ఒక కొలుక్కు వచ్చిందండి. గోతులు గోతులుగా ఉండేది. ఈ ఫ్లైఓవర్ ఇప్పుడు పని మొదలెట్టారనమాట. అయితే అంబులెన్స్ తోవిచ్చారు. సంవత్సరాల నుంచి ఆగిపోయిన రోడ్డు అండి ఇది. ఇప్పుడు కంప్లీట్ అవుతుంది, మొదలు పెట్టారు వర్క్. మళ్ళీ వచ్చేసరికి ఎలా ఉంటుందో చూద్దాం.
ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. నేను తర్వాత వీడియోలో వైజాగ్ నుంచి హైదరాబాద్కి కార్ డ్రైవింగ్లో నా ఒక డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ ఒక వీడియో పెడతానండి. అందులో నేను తీసుకెళ్తున్న కారు యొక్క మైలేజ్, తర్వాత Vizag to Hyderabad road update, అంటే మధ్య మధ్యలో ఏం వర్క్లు అవుతున్నాయి, ఎలా అవుతున్నాయి, ఏంటి అనేది, ఎంతవరకు వచ్చాయి అనేది కూడా అప్డేట్ చేస్తూ ఒక వీడియో పెడతానండి. ఓకే అండి, అందరికీ నమస్తే, ఉంటాను.